ముందుగా నా ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను సెబీ రిజిస్టర్ కాదు. నేను ఏ స్టాక్ని కొనమని కానీ అమ్మమని కానీ మీకు చెప్పట్లేదు. కేవలం మన తెలుగు ట్రేడర్స్ కోసం నేను చెప్పేది ఏంటంటే, స్టాక్ మార్కెట్ నేర్చుకోవడానికి ఇంగ్లీష్ అస్సలు అవసరం లేదు. జ్ఞానానికి ఇంగ్లీష్ చదవటానికి మాట్లాడటానికి సంబంధం లేదు. జ్ఞానం అనేది మన పూర్వీకుల నుండి వచ్చేది. మనం వీడియోలోకి పోయే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రేక్షకులకు ఒక చిన్న విన్నపం, స్టాక్ మార్కెట్ అనేది షార్ట్ టర్మ్లో నేర్చుకుని మనీ ఇన్వెస్ట్ చేసేది కాదు. స్టాక్ మార్కెట్లో సక్సెస్కి ఎప్పుడు గుర్తుంచుకోవాల్సిన మూడు విషయాలు: ర్యాండమ్ స్టాక్స్ని తీసుకోవడం, ర్యాండమ్ లెవెల్స్ మార్క్ చేయడం, ర్యాండమ్ ట్రేడ్ చేయడం ఆపేయాలి. కనీసం ఒక నెల రోజుల పాటు ప్రతిరోజు సరైన రిస్క్ రివార్డుతో డైలీ TRADING చేయాలి. మనం మన మైండ్ని స్టేబుల్గా ఉంచుకోవాలి. అంటే ఇది ఒక మాటలో చెప్పేది కాదు, ఇది చాలా కష్టం, కానీ ప్రాక్టీస్తో చేయవచ్చు. ఇది నెంబర్ ఆఫ్ సినారియోస్లో వస్తుంది. ఇది గైడెన్స్ లేకుండా సాధ్యం కాదు. అందుకే నేను ఆఫ్లైన్ ట్రైనింగ్ ఇస్తున్నాను. ఇది ఆరు నెలల నుంచి సంవత్సరం పడుతుంది. కానీ ఈ ఛానల్ స్టార్ట్ చేశాక ప్రతి ఒక్కరు కాల్ చేయడం మొదలుపెట్టారు. ఏమని? టిప్స్ ఇస్తారా, వీడియోస్ ఇస్తారా, కాల్స్ ఇస్తారని. నా యొక్క ముఖ్య ఉద్దేశం అయితే అది కాదు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఉంటే నన్ను రీచ్ అవ్వగలరు. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. నేను ఇలానే ప్రతిరోజు వీడియోస్ చే-, పోస్ట్ చేస్తూ ఉంటాను. దాని ద్వారా కూడా మీరు నాలెడ్జ్ పొందవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. ఓకే, ఈరోజు ఎంట్రీస్ చూద్దాం లైవ్లో. ఓకే, నిఫ్టీ ఓపెన్ అయింది. ఓపెన్ అయినాక ఆ ఎంటైర్ జోన్ని ఫిల్ చేయాలి. నా ఎంటైర్ జోన్ ఇది. ఉమ్, రోజు ఇట్లాగే మన ఏ-, ఎలా ఉంటుంది మనది బ్లూ లెవెల్, మన సెల్ బ్లూ లెవెల్, మన జోను. ఈ జోన్స్ కాడ నుంచి సెల్ చేయడానికి ట్రై చేస్తాను నేను. ఎందుకంటే నాకు నేను ఎక్కువ సెల్లే చేస్తాను. ఎందుకంటే మార్కెట్ రెండు రోజులు బై జరిగితే నాలుగు రోజులు సెల్ జరుగుతుంది. అందుకని నేను ఎక్కువ శాతం నిఫ్టీలో సెల్ చేయడానికి కూర్చుంటా. అది కన్ఫర్మేషన్ ఇస్తేనే సెల్ చేయడానికి చూస్తా. ఇప్పుడు నేను నిఫ్టీ గురించి చెప్తున్నా, నాకు ఇంకా కన్ఫర్మేషన్ రాలా. మీకు ఎలా ఉంటుందో మార్కెట్ అని చెప్తున్నా. ఏంది ఓపెన్ అయింది, నా లెవెల్ బ్లూ లెవెల్ ఇది. ఏం చేసింది, ఫస్ట్ వెళ్ళంగానే కింద ఒక రెడ్ లెవెల్ నాకు తగిలి, అంటే రెడ్ లెవెల్ అనేది కూడా ఇంతే. ఏంది మార్కెట్లో ఎలా ఉంటుందంటే ప్రతి క్యాండిల్ స్వింగ్లో స్వింగ్ హై ఇలా క్యాండిల్స్ ఏర్పడి ఉంటాయి కదా, వాటిలన్నింటినీ కాసేపు రెస్పెక్ట్ చేయాలి. రెస్పెక్ట్ చేసి ఇలాంటివి వస్తుంటాయి చిన్న చిన్న స్కాల్పింగ్. ఈ రెసిస్టెన్స్ టచ్ అయినప్పుడు స్కాల్పింగ్ వస్తుంటుంది. ఈ అందరి కంటికి కనిపించేది మెయిన్ లెవెల్ ఇవి, కానీ నా కంటికి కనిపించే లెవెల్ మాత్రం ఇది. ఇప్పుడు ఏం చేసింది, ఫస్ట్ టచ్ అయింది. టచ్ అయినాక ఏం చేసింది, ఇక్కడ నుంచి కూడా నేను ఎప్-, ఇక్కడ నుంచి కూడా చేస్తా. ఈ లెవెల్ నుంచి ఈ లెవెల్ దగ్గర నుంచి ఎప్పుడు చేస్తాను, మూడు సార్లు టెస్ట్ చేసి ఫెయిల్ అయితే చేస్తా. ఇప్పుడు ఏం చేసింది, ఒకసారి టెస్ట్ చేసింది, లోవర్లో వేసిందా స్ట్రక్చర్ వైజ్ వేయలా, మళ్ళీ టచ్ అయింది. లోవర్లో వేసిందా స్ట్రక్చర్ వైజ్ వేయలా, మళ్ళీ పైకి పోయింది, పోద్ది ఎస్ఎల్. కానీ ఇక్కడ నుంచి ఇంకేం లేదు, వెళ్ళి టచ్ అయిందా, నా రిఫరెన్స్ కనపడుతుందా, ఎంట్రీ తీసుకుంటా. ఇక్కడ నుంచి ఇక్కడ రావడానికి ట్రై చేస్తుంది. ఆ లోపు నేను మెయిన్ సిక్స్టీ నుంచి హండ్రెడ్ పాయింట్స్ తీసుకోవడానికి ట్రై చేస్తా. ఈ యత్నంలో ఎన్ని పాయింట్లు స్ట్రైక్ ప్రైస్లో నేను తీసుకున్న స్ట్రైక్ ప్రైస్కి టచ్ అయ్యే లోపల ఎంత వస్తుందో చూ, ఎంత వస్తే అంత ఎగ్జిట్ అయిపోతా. ఇప్పుడు ఏం చేస్తుంది, ఏడే దీన్నే టెస్ట్ చేస్తా ఉంది. కానీ నాకు తెలుసు ఏంది, నా జోన్ టచ్ అయింది, కిందకు వచ్చింది అంటే వీళ్ళందరూ ఏం చేస్తుంది ఆ సంగతి నాకు తెలుసు. కానీ ఈ మెయిన్ లెవెల్ దగ్గర నుంచి చేసే వాళ్ళు ఉంటారుగా ఎంట్రీస్ తీసుకునే, వాళ్ళందరినీ ఎత్తేయాలిగా, వాళ్ళందరినీ ఎత్తేస్తే కదా, ఎత్తేస్తూ పోతే కదా క్వాంటిటీ దొరికింది. పైకి పోయినప్పుడు ఆడు ఇంకా ఇక్కడి నుంచి అమ్ముకుంటా వస్తాడు. ఇంకా ఏంది రిటైలర్ ఏం చేస్తారు, ధైర్యం సరిపోదు. ఎందుకంటే ఇక్కడ నుంచి ఆల్రెడీ రెండు మూడు ఎంట్రీలు కొట్టేసి ఉంటారు. ఈ స్పాట్కే రెండు మూడు ఎస్ఎల్ పోయి ఉంటాయి నిఫ్టీలో. టైం డికే కూడా యాడ్ అవుతుంది కదా, ఇది చిన్నగా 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 పోతుంటాయి, ఎస్ఎల్ పోతుంటాయి. కొంతమంది ఎస్ఎల్ కూడా బెటర్ అదే, ఇంకా పోతా ఉంటుంది పోదు. ఎడకు పోయే లోపల భయం అనిపిస్తుంది, అంటే ఎక్కువ పాయింట్లు వెళ్ళిపోతుంది కదా, అప్పుడు ఎగ్జిట్ అవుతారు. కానీ ఇక్కడి నుంచి సేల్ జరగదు. అప్పుడు నేను ఆ తర్వాత ఎంట్రీ తీసుకుంటా. కానీ ఇంకా దీంట్లో కన్ఫర్మేషన్ లేదు. ఓకే, చెప్తున్నా ఓవర్గా దీన్ని ఎలా ఉంటుందని. సిప్లాలో ఎంట్రీ తీసుకున్నా, ఎలా తీసుకున్నాను ఏంది అని చెప్తా. ఏంది నా ఎంటైర్ జోన్, అందరూ మెయిన్ లెవెల్ నుంచి చేస్తారు, ఇది నా ఎంటైర్ జోన్. నా బ్లూ లెవెల్ ఇది. బ్లూ లెవెల్ని టెక్నికల్గా ఫండమెంటల్గా రీడ్ చేస్తా. ఆ రీడ్ చేసి ఏం చేస్తాను, అందరూ మెయిన్ లెవెల్ దగ్గర నుంచి ఎంట్రీ తీసుకోవాలనుకుంటారు, నేను మాత్రం నా జోన్ కాడ నుంచి ఎంట్రీ తీసుకోవాలనుకుంటాను. అది కూడా ఏ సింటమ్స్ వస్తే అనేది కూడా రోజు చెప్తానే ఉన్నాను. ఆ సింటమ్స్ వస్తేనే నేను ఎంటర్ అవుతాను. ఓకే, ఇది జోను, నా జోన్ ఇది. మెయిన్ లెవెల్ ఏడ ఉన్నాయి ఆ లెవెల్ దగ్గర నుంచి నేను చేయను. ఇది నా జోన్. ఈ జోన్కి ఏం చేశాను, ఈ జోన్ని నేను రీడ్ చేసే తీసుకొస్తా. ప్రతి క్యాండిల్ ప్రతిదీ పనిచేస్తుంది. ఏంది చిన్న స్కాల్పింగ్, నాకు స్కాల్పింగ్ అది కావాల్సింది. నేను ఎంట్రీ తీసుకుంటే సాయంత్రం ఈ ఆరున్నర గంట సేపు హోల్డ్ చేయాలి సాయంత్రం దాకా కూడా. అందుకని అలాంటి ఎంట్రీస్ కోసం నేను ట్రై చేస్తా. కన్ఫర్మేషన్ ఇస్తే తీసుకుంటా, లేకపోతే అసలు ఎంట్రీలో ఎంట్రీ కూడా తీసుకోను. ఇప్పుడు ఏం చేశాను, ఓపెన్ అయింది, నా ఎంటైర్ జోన్ బ్రేక్ చేసి క్లోజింగ్ ఇచ్చింది. ఏం చెప్పాను, నా ఎంటైర్ జోన్ క్లోజింగ్ ఇచ్చి పైన కానీ సస్టైన్ అయిందంటే ఈ జోను సపోర్ట్గా మారిద్ది. సపోర్ట్గా మారినప్పుడు ఇక్కడి నుంచి అయినా ఇక్కడి నుంచి అయినా ఇక్కడి నుంచి అయినా ఇక్కడి నుంచి సపోర్ట్ తీసుకుంటుంది. కానీ మెయిన్ ఎక్కడ దాకా రావాలి, ఇది ఎక్కడా రీటెస్ట్ చేయకుండా పోయింది. ఎలా పోతే ఇలా చిన్నగా కానీ పోయింది అనుకో, ప్రతి దాన్ని టెస్ట్ చేసుకుంటూ ప్రతి దాన్ని టెస్ట్ చేస్తూ, అంటే ఇక్కడ నాలుగు జోన్లు ఉన్నాయి, ఇది నాలుగు లెవెల్స్ కనపడుతున్నాయి ఈ జోన్లో. ప్రతి లెవెల్ని ఎలా పోయిందా ఇలా టెస్ట్ చేసి ఇలా టెస్ట్ చేసి ఇలా టెస్ట్ చేసి ఇలా చిన్నగా పోతుంటే ఓకే. కానీ ఇదేం చేసింది, నేను సెల్ చేయడానికి కారణం చెప్తున్నా. ఇదేం చేసింది, డైరెక్ట్గా పోయి నీ రెసిస్టెన్స్ని బ్రేక్ చే టచ్ అయింది, మళ్ళీ బ్రేక్ చేసి క్లోజింగ్ ఇచ్చింది. ఓకే, ఇప్పుడు ప్రతి లెవెల్ టెస్ట్ చేయాలిగా, వెళ్ళేటప్పుడు చిన్నగా టెస్ట్ చేసుకొని పోవచ్చుగా. ఇలా ఎందుకు పోయింది, ఎలా పోయిందంటే ఎడదాకా రావాలి, నా ఉద్దేశం అయితే ఎడదాకా రావాలి. ఇదేం చేసింది, ఎడ నుంచి రిజెక్ట్ అయింది. ఎందుకు బై జరగద్దని తెలుసు, రిజెక్ట్ అయినప్పుడు ఎడదాకా రావాలి, ఎడదాకా వచ్చిపోతే ఓకే నేను కూడా గమ్ముగా అయిపోతా. ఇదేం చేసింది, దీన్ని పైకి వెళ్ళేటప్పుడు టెస్ట్ చేసుకోవాలంటా బోలా. నిన్న పోయినా ఎలా పోయింది, ఈ రోజు ఓపెన్ అయినా ఎలా పోయింది, ఈ లెవెల్ అయితే టెస్ట్ చేయాలి, ఈ లెవెల్ టెస్ట్ చేయాలని నాకు తెలుసు. ఇప్పుడు ఏం చేసింది, ఎడదాకా వచ్చింది, ఎడ నుంచి రిటర్న్ పోతుంది. రిటర్న్ పోతుందంటే ఒక ఎంట్రీ తీసుకోవచ్చు, ఎక్కడ దాకా, ఈ లెవెల్ దాకా వస్తుందని ఎంట్రీ తీసుకోవచ్చు. నేను ఎంట్రీ ఆ ఉద్దేశంతో తీసుకున్నా. అది ఇక్కడ ఏం చేసింది, మళ్ళీ పైకి పోయింది. అందరూ ఏం చేస్తారు, అందరిలాగే ఎడదాకా పోయినాక టాప్ నుంచి సేల్ చేయడానికి తయారైపోతారు అందరూ. కానీ నాకు సింటమ్స్ వస్తే నేను ఎప్పుడు సేల్ చేస్తాను, ఎక్కడి నుంచి వచ్చిందిగా, పైకి వెళ్ళిందిగా, పైకి వెళ్ళినప్పుడు ఈ హైని బ్రేక్ చేసేయాలా, తినేయాలా. ఇదేం చేస్తుంది, ఈ హైని బ్రేక్ చేయాలా, కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గర ఆగుంది, అక్కడే ఆగుంది. ఇప్పుడు ఎడదాకా పోయింది, ఈ కొంచెం ఏమైంది, తినేయొచ్చుగా, ఎడదాకా మళ్ళీ పోయింది. ఇప్పుడు ఇక్కడ సింటమ్ ఏంది, నా లెవెల్ దగ్గర నా లెవెల్ని బ్రేక్ చేసేటప్పుడు సింటమ్ ఎలా ఉంటుందంటే రెండు క్యాండిల్స్ని ఒకేసారి బ్రేక్ చేస్తుంటుంది. ఏమైనా బ్రేక్ చేసిందా? ఇప్పుడు ఈ క్యాండిల్ ఏర్పడింది, ఈ రెండు క్యాండిల్స్ని ఏమైనా బ్రేక్ చేసిందా? ఈ రెండు క్యాండిల్స్ ఏమైనా బ్రేక్ చేసిందా? బ్రేక్ చేయలే. ఎప్పుడైతే టాప్కి వెళ్ళి మళ్ళీ హైని బ్రేక్ చేయలేక రెండు క్యాండిల్స్ని ఎక్కడ బ్రేక్ చేస్తుంది, కంటిన్యూగా ఇక్కడ బ్రేక్ చేస్తుంది. ఇక్కడ నా ఎంట్రీ, ఇది ఈ గ్రీన్ క్యాండిల్, ఇదే అసలు, ఇదే నా ఎంట్రీ. ఈ రెడ్ క్యాండిల్ ఏం చేసింది, అదే ఫ్లో చూడు ఎలా వెళ్ళిపోయిందో, వన్ is to seven వచ్చింది నాకు అదే ఫ్లో. ఇంకా నేను ఎగ్జిట్ కాను దీంట్లో, ఎందుకని ఇంకా నాకు ఫేవర్గా వచ్చేసి నా జోన్, నా ఎంటైర్ జోన్కి వచ్చి నాకు వన్ is to four వస్తుంది కిందకి. కానీ ఇదేం చేసింది, నా జోన్ కూడా బ్రేక్ చేసింది. అంటే కిందకి వెళ్తానని కన్ఫర్మ్ చేసింది, కిందకు కూడా వెళ్తాను కన్ఫర్మ్ చేసింది, పైకి పోతానని కన్ఫర్మ్ చేసింది. కానీ ఇదే యత్నంలో బ్రేక్ చేసి కింద ఇచ్చింది. కుదిరితే సైడ్ వేలో ఉంటుంది, లేకపోతే నా ఫేవర్గానే రావడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే న్యూ లో లోన్ బ్రేక్ చేసింది, పైకి పోతానని కన్ఫర్మ్ చేసినాక లోన్ బ్రేక్ చేసింది, ఈ క్యాండిల్ క్లోజింగ్ ఇచ్చింది. ఏడ సింటమ్స్ని బట్టి ఈ లోన్ బ్రేక్ చేసింది కదా, ఇక్కడ సింటమ్స్ని బట్టి నేను సెక్టార్ని నిఫ్టీని కంపేర్ చేస్తూ ఎగ్జిట్ అయిపోతా. ఆల్రెడీ నేను ఎక్స్పెక్ట్ చేసి one is to five, one is to six వచ్చింది. ఒక యత్నం పలంగా పెట్టేస్తా, వన్ is to one పోయినా నాకేం ఇబ్బంది లేదు. ఈ తాప ఇక్కడ ఈ లోన్ కానీ బ్రేక్ చేయలేక, ఇది ఈ రీసెంట్గా క్రియేట్ చేసింది కదా, లోన్ బ్రేక్ చేయలేక మళ్ళీ ఇక్కడికి వచ్చి కానీ హంగామా చేస్తుంటే ఇక్కడ ఎగ్జిట్ అయిపోతా. నాకు రావాల్సిన one is to four, one is to five వస్తుంది ఒక యత్నం. అదే ఫ్లోలో బ్రేక్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. నిఫ్టీని సెక్టార్ కంపేర్ చేస్తుంటా, కంపేర్ చేస్తూనే ఎగ్జిట్ అవుతా. ఓకే, ఆల్రెడీ దీనిలో వన్ is to seven వచ్చింది, మళ్ళీ వన్ is to six దగ్గర ఉంది. ఓకే, ఇది అయిపోయింది. అన్నిట్లో ఒకేలాగా ఉంటుంది ఎంట్రీ ప్యాటర్న్స్, ఎంట్రీ కానీ ఏదైనా సరే ఒకటేలాగా రీడ్ చేస్తాం, ఒకేలాగా తీసుకుంటాం, ఐదు వేల స్టాక్ అయినా సరే. నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేసి ఇంకోటి ఐసర్ మోటార్, ఐసర్ మోటార్లో ఎంట్రీ తీసుకున్నా. సేమ్ థియరీ, దాంట్లో ఒకటే దీంట్లో ఒకటే. నా బ్లూ లెవెల్ ఇదిగో ఇక్కడ ఎక్కడ ఓ ఉంది, నా బ్లూ లెవెల్ ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది నా బ్లూ లెవెల్. ఇదేం చేసింది, ఓపెన్ అవ్వగానే నా ఎంటైర్ జోన్ పైకి పోయింది. నేనేం చెప్పాను, ప్రతి లెవెల్ని పైకి పోయినాక చిన్నగా టెస్ట్ చేసుకుంటా పోతే ఓకే, టెస్ట్ చేయలేదు అంటే మాత్రం అయిపోద్ది. ఇప్పుడు ఏం చేసింది, పైకి పోయింది, క్లోజింగ్ ఇచ్చింది. దాంట్లో ఎలా ఇచ్చింది క్లోజింగ్, క్లోజింగ్ ఇచ్చి ఇంకో క్యాండిల్ సస్టైన్ అయింది. సస్టైన్ అయింది కాబట్టి ప్రతి లెవెల్ టెస్ట్ చేసుకుంటే టెస్ట్ చేసుకుంటే మళ్ళీ బయింగ్ జరగడానికి ఆస్కారం ఉంది అని చెప్పాను. ఇదేం చేసింది, ఒక క్యాండిల్ బ్రేక్ చేసింది, రెండు క్యాండిల్ అసలు ఏ నుంచే బ్రేక్ చేస్తుంది. కానీ ఏంది, నాకు మాత్రం ఎస్ అనేది ఎక్కువ వస్తుంది. అందుకే నేను హోల్డ్ చేసి ఎక్కడ తీసుకున్నాను, ఉందండి ఇదే ఇక్కడ ఇదండి ఇదే ఇప్పుడు క్లోజింగ్ ఇచ్చింది కదా అని చెప్పి మళ్ళీ సపోర్ట్స్ నా ఎస్ఎల్ పోద్ది. కానీ ఈ యత్నంలోనే నా ఎంట్రీ ఏంది ఎడదాకా వచ్చింది, ఇది కూడా టెస్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ నుంచి ఎందుకు వెనక్కిపోయింది, వెనక్కిపోయిందంటే ఇవన్నీ నుంచి మళ్ళీ ఈ రెసిస్టెన్స్లో పనిచేస్తుంది. వీటిలో ఏదో ఒకటి రెసిస్టెన్స్లో పనిచేసి ఎడదాకా రావడానికి ట్రై చేస్తుంది. ఇప్పుడు ఏం చేసింది, ఈ యత్నంలో వన్ is to one వచ్చింది ఆ జోన్లో వచ్చే లోపల. ఎడకాల పైన ఇంకో క్యాండిల్ సస్టైన్ అయ్యి ఉంటే వెయిట్ చేసేవాడిని. సస్టైన్ కాదు కాబట్టేనే ఎంట్రీ తీసుకున్నా. దీంట్లో ఏం చేసింది, సిప్లాలో సస్టైన్ అయింది క్యాండిల్, బయింగ్ కన్ఫర్మ్ చేసింది. కానీ ఇది ఎక్కడికి వచ్చి ఉంటే నేను ఎంట్రీ తీసుకునేవాడు కాదు, ఇక్కడికి రాలేదనే ఉద్దేశంతో తీసుకున్నా. ఇక్కడికి వచ్చాక వన్ is to four వస్తుంది నాకు అని చెప్పి తీసుకున్నా. అదే యత్నంలో వన్ is to సెవెన్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు నిఫ్టీని సెక్టార్ని కోరిలేట్ చేస్తూ దీంట్లో ఎగ్జిట్ అవడానికి ట్రై చేస్తా. ఎందుకంటే లోన్ బ్రేక్ చేసింది కాబట్టి మళ్ళీ ఇవన్నీ రెసిస్టెన్స్గా పనిచేస్తాయి. ఆ యత్నంలో కంపేర్ చేస్తూ ఎగ్జిట్ అయిపోతా. ఐసర్ మోటార్లో వన్ is to one తీసేసుకో ఎంట్రీ. సేమ్ అన్నింటిలో ఒకేలాగా రీడింగ్. నెక్స్ట్ జియో ఫినాన్స్. జియో ఫినాన్స్లో కూడా ఇక్కడ ఇంకో థీరీ చెప్తా. అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కో రకంగా థీరీ ఉంటుంది. ఏంది ఇది ఏం చేసింది, టచ్ అయింది. నా ఫ్రీ స్పేస్ టచ్ నాకు ఏం చేసింది, లో వేసింది. నా ఎంటైర్ జోన్ టచ్ కాల, ఎటు చూడు ఎంటైర్ జోన్ని టచ్ కాల, ఎంట్రీ తీసుకోకూడదు కదా అని అంటారు. ఏంది ఇప్పుడు టచ్ అయిందిగా, టచ్ అయినాక లో వేయలేదు, మళ్ళీ హై చేసిందిగా. స్ట్రక్చర్ ఇక్కడ వాల్యూ మన దాంట్లో ఉండేది ఫస్ట్ స్ట్రక్చరు, రెండు ప్రైజు, మూడు వాల్యూమ్, ఈ మూడింటి గురించే ఉంటుంది. ఇక్కడ ఏంది, ఇది టచ్ అయినాక మళ్ళీ హై చేసింది. అంటే ఎన్నిసార్లు ఏడు ఒకసారి టెస్ట్ చేసింది, ఏడు ఇంకో రెండోసారి టెస్ట్ చేసింది, హై చేసింది, హై చేసింది. ఇది అంటే జోన్ టచ్ అవ్వాలి, టచ్ అయితే నేను ఎంట్రీ తీసుకునేవాడిని. ఇక్కడ నుంచి ఎంట్రీ ఎందుకు తీసుకున్నాను అనే దాని గురించి చెప్తాను. ఇక్కడ ఏం చేసింది, వచ్చి హై చేసినాక లోవర్లో లోవర్లో స్ట్రక్చర్ క్రియేట్ చేసింది. స్ట్రక్చర్ క్రియేట్ చేసింది అంటే నా లెవెల్ని ఇప్పుడు ఇవన్నీ రెసిస్టెన్స్గా మారిపోవాలి. ఈ రెండు ఈ రెండు అనే రెసిస్టెన్స్గా మారిపోవాలి. నేనేం చేశాను, ఇక్కడ ఎన్ని రెండు క్యాండిల్స్ని ఎప్పుడు బ్రేక్ చేస్తుంది, ఇక్కడే బ్రేక్ చేస్తుంది. ఇదే ఎంట్రీ, ఇది రెండు క్యాండిల్స్ని ఒకేసారి బ్రేక్ చేస్తుంది. ఇది ఎంత వచ్చింది, ఇప్పుడు ఏం రాలా, ఆడే ఉంది, ఎంట్రీ దగ్గర ఉంది, మైనస్లో రన్ అవుతుంది. ఓకే, అన్నిట్లో ఒకేలాగా ఎంట్రీ ఎగ్జిట్లు ఇవన్నీ. Okay, next H D F C life. H D F C life ఇది నా జోన్ వచ్చి ఇది జోన్, ఈ జోనే బ్లూ లెవెల్. ఇది ఈ బ్లూ లెవెల్కి నిన్న మొన్న రీడ్ చేస్తే కింద నుంచి పైకి వస్తుంది. నిన్నటి రోజు విత్ వాల్యూమ్ నా బ్లూ లెవెల్ క్లోజింగ్ ఇచ్చింది. క్లోజింగ్ ఇచ్చింది ఈ రోజు కరెక్ట్గా లెవెల్కి సరి అక్కడే ఇచ్చింది, అక్కడే ఇచ్చింది. ఇది నా జోన్. ఈ జోన్ని మొత్తాన్ని బ్రేక్ చేసి పైకి వెళ్ళాల. ఇక్కడ ఏం చేసింది, బ్రేక్ చేసిందిగా, సస్టైన్ అయిందిగా, బయింగ్ కన్ఫర్మ్ చేసింది. బయింగ్ కన్ఫర్మ్ చేసినప్పుడు ఏం చేయాలి అంటే జోన్ కిందకి రాకూడదు, ఏ నుంచి కానీ ఏ నుంచి కానీ ఏ నుంచి కానీ ఏ నుంచి కానీ సపోర్ట్ తీసుకోవాలి. ఇది ఏం చేసింది, విత్ వాల్యూమ్ వచ్చి కింద క్లోజింగ్ ఇచ్చింది. ఆల్రెడీ డిఫైన్ విత్ వాల్యూమ్ కిందకి ఇచ్చిందంటే చెప్పాగా volume structure structure price volume కిందకు వచ్చి క్లోజింగ్ ఇచ్చింది. అర్థమైపోయింది, మామూలు ఫాల్ రాదు. ఎంట్రీ తీసుకున్నాం, సక్సెస్ అయ్యాం.
ఇది ఇది ఈ లో లెవెల్లో ఎంత వచ్చింది ఇప్పుడు? One is to five. నాకు కావాల్సిన వన్ is to four, అది వన్ is to five ఇచ్చింది. ఇప్పుడు నిఫ్టీని సెక్టార్ని కోరిలేట్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఏంది, నా ఫేవర్గానే ఉన్నాయి కదా ఈ నిఫ్టీ అయ్యే సెక్టారు ప్రస్తుతానికి, అంటే హెవీగా స్పీడ్గా పైకి వెళ్ళట్లేదుగా, అందుకని చెప్పి దీంట్లో హోల్డ్ చేస్తున్నాం. ఓకే, నిఫ్టీని దాన్ని సెక్టార్ చేసి ఎగ్జిట్ అయిపోతాం. నెక్స్ట్ ఇంకోటి ఏంది, ఎల్టీ. ఇది ఎల్టీ. ఎల్టీలో కూడా సేమ్ ఏంది అంటే నా జోయిన్. ఇది నిన్నటి రోజు ఏం చేసింది, ఫిల్ చేసుకునేది నేనే ఫిల్ చేసుకోవచ్చుగా, ఫిల్ చేసుకొని ఎన్ని నుంచి కింద నుంచి పడింది, ఎందుకంటే ఎస్ఎల్ క్రియేట్ చేసింది. పొద్దున్న ఏం చేసింది, మొత్తాన్ని బ్రేక్ చేసి తినేసింది. మొత్తాన్ని తినేసి బ్రేక్ చేసింది, అయిపోయింది. అయిపోయినాకేంది, మన ఎంట్రీ ఉంటుంది లో లెవెల్ నుంచే, ఎక్కడి నుంచే అంటే ఎక్కడి నుంచే లో లెవెల్ నుంచే కింద నుంచి చేసేటప్పుడు మొత్తాన్ని బ్రేక్ చేసి కింద కన్ఫర్మ్ అయిపోయినప్పుడు కింద ఏ జోన్ అయితే కింద ఉందో ఆ లో లెవెల్ దగ్గర నుంచి చేసుకుంటాం. ప్రస్తుతానికి వన్ is to three వచ్చింది, మళ్ళీ పోయి ఆడే ఉంది. కానీ వన్ is to four అనేది ఎగ్జిట్ కావాలి, లేకపోతే మొత్తానికి ఎగ్జిట్ ఎస్ఎల్ మొత్తానికి పోతే నా జోన్ పైకి పోతే ఎస్ఎల్ పోద్ది. కానీ ఈ లోపు వన్ is to three వచ్చింది, మళ్ళీ పోతుంది. పోనీ పోతే పోనీ, దీంట్లో ఫేవర్ నాకు ఉన్న వాటిలో ఫేవర్గానే ఉంది కదా. హెచ్డిఎఫ్సి లైఫ్లో వన్ is to five వచ్చింది, సిప్లాలో ఎంత వచ్చింది, సిప్లాలో వన్ is to seven వచ్చింది, దీంట్లో one is to one S L one పోనీ. దీంట్లో ఏం చేసింది, ప్రస్తుతానికి జీరో జీరోలో ఉంది. ఓకే, ఎన్ని ఎస్ఎల్ పోతాయి ఎన్ని పోతాయి ఏందనేది సాయంత్రానికి ఇంకా చూడాలి. నిఫ్టీ కన్ఫర్మేషన్ అయితే లేదు. చూడు మళ్ళీ మూడోసారి మళ్ళీ మూడోసారి కూడా ట్రాప్ చేసి మళ్ళీ కిందకు వస్తుంది. చూద్దాం. నా కన్ఫర్మేషను నా లెవెల్ దగ్గర పోయినప్పుడు ఒకేసారి రెండు క్యాండిల్ బ్రేక్ చేస్తుంటే ఎంట్రీ తీసుకుంటా. ఇప్పుడు ఏంది, బ్రేక్ చేయట్లా, మళ్ళీ పోయి న్యూ హై చేసింది. ఈ అంటే జోన్ ఫిల్ చేస్తుందా, ఇక్కడ మళ్ళీ కన్ఫర్మ్ చేసి పైకి పోయి ఒకేసారి దీని పైకి పోయిన రెండు క్యాండిల్ బ్రేక్ చేస్తుంటే ఎంట్రీ తీసుకోవాలనేది ఉంటుంది. ఇప్పుడు ఈ గ్రీన్ క్యాండిల్లోనే మొత్తం మార్క్ దీంట్లో ఉంది, ఈ గ్రీన్ క్యాండిల్లో ఉంది. ఈ లోపే ఎంట్రీ ఇచ్చేవాళ్ళు ఇచ్చేసి ఉంటారు. కానీ ఇలాంటి కన్ఫర్మేషన్ నాకు వద్దు, నాకు ఫుల్లీ కన్ఫర్మేషన్ కావాలి. ఎంట్రీ తీసుకుంటా, అరవై నుంచి వంద పాయింట్లు తీసుకోవడానికి ట్రై చేస్తా. అది Cipla, Eicher motor one is to one, Jio Fin zero zero, H D F C life one is to five, L T one is to three వచ్చి ఆడే ఉంది. నెక్స్ట్ ట్రెంట్. ట్రెంట్ ఏం చేసింది, నా దీనికి రీజన్ చెప్తా. నా అంటే జోన్కి పోయి ఇంకో ఫాలో అప్ చేసింది. అంటే ఇప్పుడు ఇది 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 సపోర్ట్గా పనిచేయాలి. అంటే సెల్లర్ ఎగ్జిట్ అవ్వాలి. సెల్లర్ ఎక్కడ ఎగ్జిట్ అవుతాడు, ఈ జోన్లో ఎగ్జిట్ అవుతాడు. ఈ లోపలికి అంటే లోపలికి తీసుకొచ్చి చిన్నగా అమ్ముకుంటా ఉంటాడు, అమ్ముకుంటా ఉంటాడు, అమ్ముకుంటా ఉంటాడు. ఈ రోజంతా అమ్ముకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇది పడాలి, పడలేదు పైకి పోయి కన్ఫర్మ్ చేసిందంటే సెల్లర్ సెల్లరు వాడి క్వాంటిటీ అంతా ఎగ్జిట్ అవ్వాలి. ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి? ఇక్కడే ఎగ్జిట్ అవ్వాలి, దీంట్లోనే ఎగ్జిట్ అవ్వాలి. ఎగ్జిట్ అయినప్పుడు ఈ రోజు అంతా ఎడ ఆపేయచ్చు, ఎడే అమ్ముకుంటా ఉండొచ్చు. చూడు వాల్యూమ్స్ ఎంత పడుతుంది. ఇక్కడ నుంచి నేను బై చేయను, సెల్లు చేయను. పై కన్ఫర్మ్ చేసినప్పుడు ఇంకా బై చేసి సేల్ చేసిన సైడ్ వేలో ఉంటుంది, లేకపోతే ఉల్టానే పోద్ది. వాడు ఎంత క్వాంటిటీ ఎగ్జిట్ అయిపోయాడు అనుకో మధ్యాహ్నం లోపు నిఫ్టీ అన్ని పైకి పోతాయి అనుకో, మామూలు స్పీడ్గా పోదు. అందుకని చెప్పి దీంట్లో మనకి ఎంట్రీ లేదు. ఇప్పుడు నేను తీసుకున్న దాంట్లో ఇలాంటి సింటమ్ దేంట్లో వచ్చిందా? దీంట్లో ఫాలోఅప్ క్యాండిల్ వేసింది. దీంట్లో ఏమైనా వేసిందా? సిప్లాలో ఫాలోఅప్ వేసిందా? లేదు. ఒకే క్యాండిల్ బ్రేక్ చేసింది, సస్టైన్ అయింది అంతే, ఫాలోఅప్ క్యాండిల్ ఇలా. అందుకని ఆ ధైర్యంతో సేల్ చేసిన. దీంట్లో ఏం చేసింది? ఒకటే క్యాండిల్ పైకి పోయింది, ఇంకో క్యాండిల్ వేసిందా? ఇలా. దీంట్లో ఏం చేసింది? జియో ఫీల్డ్లో అసలు ఎంటైర్ జోన్ టచ్ కాల, కానీ నేను ఇక్కడ నుంచి స్ట్రక్చర్ రీడ్ చేసా కాబట్టి ఎంట్రీ తీసుకున్నా. హెచ్డిఎఫ్సి లైఫ్ ఇదేం చేసింది? ఫాలో అప్ వేసిందా? ఇలా పైకి పోయి ఒకటే క్యాండిల్ బ్రేక్ చేసింది, దాని లోపల ఈ క్యాండిల్ సస్టైన్ అయింది, మళ్ళీ ఎంటైర్ జోన్ కిందకు వచ్చింది విత్ వాల్యూమ్. ఇది ఆ ఎంట్రీ తీసుకున్నాను. ఎల్టీలో మొత్తం మీడియం మొత్తం జోన్ తినేసింది, లో లెవెల్ నుంచి ఎంట్రీ తీసుకున్నాను. క్లియర్గానే ఉన్నాయి కదా అది. ఓకే, నిఫ్టీ అయితే ఇంకా కన్ఫర్మ్ చేయలేదు మనకి, కన్ఫర్మ్ చేస్తే ఎంట్రీ తీసుకుంటాం. ఓకే, ఈ రోజుకి ఇది.